Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి రూతు గ్రంథము మొదటి అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుకుందాం ప్రియులారా. నయోమి తన ఇద్దరు కోడళ్లను చూచి, మీరు మీ తల్లుల ఇండ్లకు తిరిగి వెల్లుడి, చనిపోయిన వారి ఎడలను నా ఎడలను మీరు దయచూపినట్లు యెహోవా మీ ఎడల దయచూపునుగాక. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. భక్తురాలైనటువంటి నయోమి తన కోడళ్లను చూచి ఈ చక్కని మాటలు పలుకుతూ ఉంది ప్రియులారా. ఆమె బెత్లెహేములో ఉన్నప్పుడు ఆమె జీవితం చాలా మధురముగా ఉన్నట్టు కనబడుతూ ఉన్నది. మోయాబు దేశం వెళ్ళిన తర్వాత ఆమె జీవితము మధురమైన జీవితం మారాగా మార్చబడినట్లు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడ్డలమైన మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన సర్వసత్యం ఏంటి అంటే, నిజంగా దేవునిలో ఉన్నంతకాలం, దేవుని మందిరంలో ఉన్నంతకాలం, బెత్లెహేములో ఉన్నంతకాలము ఆమె జీవితము, ఆమె భర్త యొక్క జీవితము, కుటుంబ జీవితము, ఆత్మీయ జీవితము, ఆరోగ్య విషయము, అన్ని విషయాల్లో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా వర్ధిల్లినట్లు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అయితే ఎప్పుడైతే ఆమె బెత్లెహేమును వదిలి మోయాబు దేశం వెళ్ళిందో, అక్కడికి వెళ్ళిన తర్వాత భర్తను కోల్పోయింది. ఆమె గ్రహిస్తుందేమో అనుకున్నాడు దేవుడు. భర్తను కోల్పోయిన తర్వాత తిరిగి ఆమె మోయాబు నుండి బెత్లెహేముకు రావాల్సి ఉన్నది. అనగా పాపం నుండి విడుదల పొంది దేవుని సన్నిధి చేరవలసి ఉన్నది. అయినా కూడా ఆమె మోయాబును వదలలేదు, పాపాన్ని వదలలేదు ప్రియులారా. అదే ప్రకారం కంటిన్యూ చేస్తూ ఉండగా దేవుడు మరలా పెద్ద కుమారుణ్ణి, రెండవ కుమారుణ్ణి కూడా తీసుకున్నాడు. ఇప్పుడు ముగ్గురు విధవరాలు మాత్రమే ఉన్నారు. నయోమి విధవరాలుగా ఉన్నది, రూతమ్మ విధవరాలుగా ఉన్నది, ఓర్పా కూడా విధవరాలుగా కనబడుతూ ఉన్నది ప్రియులారా. అయితే అక్కడున్నంత కాలంలోనే, అక్కడున్న టైంలోనే నయోమికి వినబడినటువంటి మాట ఏంటంటే, యెహోవా తన ప్రజలను జ్ఞాపకం చేసుకున్నాడు, యెహోవా తన ప్రజలను దర్శించాడు, వారికి ఆహారము అనుగ్రహించాడంట అని మాట ఆమెకు వినబడింది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ మాట వినబడగానే మారుమాట మాట్లాడకుండా మోయాబు దేశంలో వస్తున్నటువంటి సమస్త సహాయాన్ని, సమస్త ఆదాయాన్ని, సమస్త ప్రజలందరినీ కూడా విడిచిపెట్టుకొని చివరికి తన కోడళ్లను కూడా విడిచిపెట్టి బెత్లెహేము వచ్చేయాలని తీర్మానించుకుంది ప్రియులారా.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక. పాపశాప సంబంధమైనటువంటి క్రియ అది చాలా మనకు దీవెనకరంగా కనబడుతూ ఉంటుంది ప్రియులారా, లాభదాయకంగా కూడా కనబడుతూ ఉంటుంది. కానీ వాటన్నిటిలో నుండి కూడా సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు విడిపించి దేవుని చేతిలో ఉన్నటువంటి, బెత్లెహేములో ఉన్నటువంటి, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి, దేవుని దక్షిణ హస్తంలో ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని అనుభవించాలని నయోమి ఒత్తిడి చేయబడి, యెహోవా నాకు విరోధి ఆయను అంటా ఉంది. యెహోవా నాకు విరోధి అయ్యాడు గనుకనే నా భర్త పోయాడు, నా ఇద్దరు కుమారులు కూడా పోయారు, నా కుమార్తెలారా మీరు తిరిగి వెళ్ళండి అని అంటా ఉన్నది. అయితే ఇక్కడ మనం గ్రహించాల్సిన సర్వసత్యం ఏంటంటే, నయోమి అంటా ఉన్నది రూతమ్మతో, నా కుమార్తెలారా మీరు నా ఎడల దయ చూపించారు, చనిపోయినటువంటి నా కుమారుల ఎడల కూడా మీరు దయగలిగి ఉన్నారు అంటా ఉన్నది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని ప్రియబిడ్డలైనటువంటి వారు, భార్యలైనటువంటి వారు, లేక కోడళ్ళైనటువంటి వారు భర్త ఇంటికి వచ్చిన తర్వాత, భార్యలుగా వచ్చిన తర్వాత, కోడళ్ళుగా వచ్చిన తర్వాత భర్తల ఎడల అంతటి దయను, అత్తమామల పట్ల అంతటి దయను కనపరిచి మనం జీవించాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. నయోమి రూ రూతమ్మ ఓర్పాలు మేము దయగలిగిన వారమని చెప్పట్లేదు ప్రియులారా. రూతమ్మను ఓర్పాను చూసి నయోమి అంటామని, నా కుమార్తెలారా చనిపోయిన వారి ఎడలను నా ఎడలను మీరు దయ చూపించినటువంటి ఆ దయకు ప్రతిఫలముగా యెహోవా మీకు దయచూపునుగాక అంటా ఉన్నది. దేవుని స్తోత్రములు కలుగునుగాక. నిజంగా మనం దయ చూపిస్తే దేవుడు మనకు దయ చూపిస్తాడు. మనం ప్రేమ చూపిస్తే దేవుడు మనకు ప్రేమ చూపిస్తాడు. మనం జాలి పడితే దేవుడు జాలిని కూడా మనకు చూపిస్తాడు. మనం ఏమి చేస్తామో దయగల వారి ఎడల దయ చూపించే దేవుడు, కఠినుల ఎడల వికటముగా ఉండేటువంటి దేవుడు మన దేవుడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈలాగున ఓర్పా రూతమ్మలు దయగలిగిన వారుగా ఉన్నట్టు కనబడుతూ ఉన్నది ప్రియులారా. నయోమి వారి దయను జ్ఞాపకం చేసుకుంటాం. మీరు నా కుమారుల ఎడల నా ఎడల దయ చూపించారు గనక నిశ్చయముగా యెహోవా మీకు దయ చూపిస్తాడని శుభవచనాన్ని పలుకుతూ ఉన్నది ప్రియులారా. ఉదాహరణకు బోయజు రూతమ్మకు దయ చూపించినట్లు, యోసేపు అన్నలకు దయ చూపించినట్లు, దావీదు మెఫీబోషెతుకు దయ చూపించినట్లు, అలాగూ దెబ్బతిన్నటువంటి బాటసారికి మంచి సమరయుడు దయ చూపించినట్లుగా ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఇలాంటి దయను కలిగి జీవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఒకవేళ నువ్వు ఇక ముందే దయ చూపిస్తూ ఉంటే నిశ్చయముగా దేవుడు నీకు దయ చూపించబోతున్నాడు. కుంటివారు, గుడ్డివారు, మోగవారు, చెవిటివారు, అంగహీనులని నువ్వు హెల్ప్ చేస్తున్నటువంటి ప్రతి పరిస్థితికి దేవుడు రెండంతల నూరంతల ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఇలాగ ఇంట బయట సంఘంలో సమాజంలో ప్రాణమున్నంత వరకు, జీవమున్నంత వరకు, దేవుని యొక్క రాకడ వరకు అనేకులకు మనం దయ చూపించి దేవుని నుండి దయను పొందుకునే వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగున దేవుని సన్నిధిలో చేరి ఈ మాటలు వింటున్నటువంటి మీరందరూ కూడా దయగలిగిన వారై ఉందురుగాక. ఇంట బయట సంఘంలో సమాజంలో మీరు అనేకులకు దయ చూపించి దేవుని యొక్క దయను పొందుదురుగాక, దేవుని యొక్క ఆశీర్వాదములు పొందుదురుగాక. ప్రతి విధమైన కరువు కష్టం అంతా తీర్చబడునుగాక. తూర్పు పడమర ఉత్తర దక్షిణ దిశల నుండి మీకు సహాయం కలుగునుగాక. అలాగున దేవుడు నయోమి రూతమ్మలను దీవించి వర్ధిల్ల చేసినట్టుగా దేవుని సన్నిధిలో చేరిన మనలందరిని కూడా వర్ధిల్ల చేయునుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. మీరు ఇచ్చిన లేఖన భాగం బట్టి కీర్తిస్తూ ఉన్నానయ్యా. తండ్రి, నయోమి రూతు ఓర్పాలను దీవించినట్లుగా నా ఎడలను చనిపోయినటువంటి నా కుమారుల ఎడలను మీరు ఎలాగున దయ చూపించారో యెహోవా అలాగే మీ ఎడల దయ చూపునుగాక అని పలికిన మాట తూచ తప్పకుండా నెరవేర్చిన దేవా స్తోత్రాలు. మేము కూడా అలాగ దయగలిగిన వారమే అనేకులకు దయ చూపించి మీ చేతుల మీదుగా మేము దయను పొందినట్లు మహిమ కార్యం జరిగించమని, ఈ మాటలు తను మీ బిడ్డల జీవితాల్లో ఫలభరితముగా ఉంచమని, మీ ఆశీర్వాదాలతో మీ బిడ్డలు నింపమని, వారి కొరతలు తీర్చమని, వ్యాధి బాధలు కొట్టివేయమని, వారి బిజినెస్ను ఆశీర్వదించమని, యవన బిడ్డల విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారం సఫలం చేయమని, సంతానమిచ్చి సంతోషపరచమని, మహిమ కార్యం జరిగించి మేలు చేయమని, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకుంటున్న బిడ్డలకును దీవెన దయచేయమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.